Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అందరూ కూడా ఈ వీడియోని హైప్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. అలాగే నిన్న నైట్ మీ పర్సన్ ఫీలింగ్స్, ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అంటే తన థాట్స్ ఏ విధంగా ఉన్నాయి మీ గురించి, నిన్న నైట్ మీ గురించి ఈ వ్యక్తి ఏ విధంగా ఆలోచించారు, మీ రిలేషన్ గురించి ఏమైనా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి ఆలోచించారా లేదా ఏంటి అనేది తెలుసుకోవచ్చు. నిన్న నైట్ మీ పర్సన్ థాట్స్, మీరు ఎవరినైతే మనసులో తలుచుకుంటున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. The Hermit, Three of Wands, Four of Pentacles, Seven of Cups, Ace of Cups, the Moon, Ace of Swords, Page of Pentacles, Eight of Wands, Eight of Cups, the Chariot, Two of Cups, Six of Swords, Nine of Cups, the Hanged Man. ఇక్కడ రిలేషన్లో ఉన్నవాళ్ళు అంటే ప్రజెంట్ మీ రిలేషన్లో ఏమైనా సపరేషన్ ఉన్నా, on off situations, no contact situations ఉన్నవాళ్ళు, లేదంటే ఇక్కడ ఆల్రెడీ మీ రిలేషన్ అనేది బ్రేక్ అయిపోయి ఉంటే పూర్తిగా మీ పర్సన్ ప్రజెంట్ అయితే మీ గురించి నిన్న నైట్ చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఈ వ్యక్తి పాస్ట్లో తన స్వార్థం అనేది చూసుకున్నారు. ఇక్కడ సొసైటీ గురించి ఆలోచించారు ఈ వ్యక్తి, ఫ్యామిలీ గురించి ఆలోచించుకున్నారు. అంటే ఏదైనా కూడా తన లైఫ్ అనేది బ్యూటిఫుల్గా ఉంటే చాలు, అంటే తనకి ఎవరైతే సపోర్ట్గా ఉంటారు అని చెప్పి వ్యక్తి అనుకుంటే వాళ్ళ వైపుకి వెళ్ళడం కానీ, అంటే వాళ్ళని చూస్ చేసుకోవడం కానీ ఈ వ్యక్తి ఆ విధంగానే పాస్ట్లో అయితే చేశారనమాట. అదే నిన్న నైట్ ఈ వ్యక్తి ఏంటంటే చాలా లోన్లీగా ఫీల్ అయ్యారు, అది తలుచుకుని చాలా గిల్టీగా కూడా ఫీల్ అయ్యారు ఈ వ్యక్తి. అంటే తన స్వార్థం ఏదైతే చూసుకున్నారో ఈ వ్యక్తి అది తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అయ్యారు, చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే పాస్ట్లో ఈ వ్యక్తి ప్రతిదీ కూడా తన స్వార్థమే చూసుకున్నారు. అంటే ప్రతి విషయంలోని కూడా తనకి బెస్ట్ అనిపిస్తేనే యాక్షన్ తీసుకున్నారు. ఇప్పుడు అది తలుచుకుని ఈ విధంగా చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. సిక్స్ ఆఫ్ కప్స్ అంటే తన పాస్ట్లో మీ ప్రేమను అంటే మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయకుండా ఈ వ్యక్తి తీసుకున్న డిసిషన్ని తలుచుకుంటూ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే కొంతమంది విషయానికి వచ్చేసరికి పాస్ట్లో మీ పర్సన్ మీకు ప్రపోజల్ చేయడం కానీ, లేదంటే మీరే స్టార్టింగ్ ఈ వ్యక్తి విషయంలో యాక్షన్ తీసుకోవడం కానీ జరిగింది. బట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో స్వార్థంగానే ఆలోచించారు. Three of wands. But ఇప్పుడు ఈ ఎనర్జీస్కి వచ్చేసరికి నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఈ లోన్లీ ఫీలింగ్తో తను ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని తలుచుకుంటూ, అంటే వాళ్ళతో ఈ వ్యక్తి రిలేషన్ అనేది ఏ విధంగా ఉంది, ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి మీరు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో ఈ వ్యక్తి విషయంలో వాటిల్ని ఫుల్ఫిల్ చేయలేదు. అంటే మీరు చూపించిన ప్రేమ అనేది ఈ వ్యక్తి మీకు ఇవ్వలేదు. మీరు ఇచ్చిన ఎఫర్ట్స్, మీరు పెట్టిన కేరింగ్ ఏదైనా కూడా ఈ వ్యక్తి నుంచి మీకు రాలేదు. అంటే మీరు అన్ని రకాలుగా కూడా ఈ వ్యక్తి నుంచి కోల్పోయారు. అంటే ఏవి కూడా మీరు ఈ వ్యక్తి నుంచి ఫుల్ఫిల్ అవ్వలేదు ఈ వ్యక్తి నుంచి మీరు.
బట్ ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళతో ఈ వ్యక్తి అదే సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఈ వ్యక్తి ఇవ్వడమే కానీ ఈ వ్యక్తికి వాళ్ళ నుంచి ఏది కూడా ఎఫర్ట్స్ అనేవి రావట్లేదు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్లో ఉన్న వాళ్ళు తన విషయంలో ఏదైతే ఇక్కడ బ్యాలెన్స్డ్గా లేరో, అంటే తిన నుంచి తీసుకోవడమే కానీ తినకి ఏది కూడా ఇవ్వకపోవడం, మీ పర్సన్కి మీ పర్సన్ ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఈ వ్యక్తి ఇప్పుడు కోల్పోయారు. అంటే ఈ వ్యక్తి ప్లాన్ ఏ విధంగా చేశారంటే తను ఎక్స్పెక్ట్ చేసింది తనకి లైఫ్ లాంగ్ దొరుకుతుంది అనే విధంగా ప్లాన్ చేశారు ఈ వ్యక్తి. తను అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటారు తన లైఫ్లోని అనే విధంగానే ఈ వ్యక్తి ఆలోచించుకుని పాస్ట్లో డెసిషన్ అనేది తీసుకున్నారు. కానీ ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి తన లైఫ్లో అది దొరకట్లేదు. కనుక ఇక్కడ మీకు ఏదైతే ఇవ్వలేదో, మీ విషయంలో ఏ విధంగా అయితే బిహేవియర్ చేశారో చేస్తున్నారో ప్రజెంట్ అది తలుచుకుంటూ గిల్టీగా ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళ విషయంలో కూడా అదే లోన్లీ ఫీలింగ్తో ఉన్నారు. ఎప్పుడైతే తను ఎక్స్పెక్ట్ చేసింది తలక్రిందులు అయిపోయిందో, తను ఊహించిందంతా కూడా రివర్స్ అయిపోయిందో, ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే త్రీ ఆఫ్ వ్యాండ్స్ అంటే తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి పక్కన పెట్టి మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి. అంటే ఇక్కడ పాస్ట్లో మీ విషయంలోనే అప్పుడే యాక్షన్ తీసుకుని మీకు కమిట్మెంట్ ఇస్తే కనుక, అంటే మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి ఎఫర్ట్స్ పెడితే కనుక తన లైఫ్ అనేది ఈరోజు ఈ విధంగా ఉండకపోను, ఇలాంటి ఆలోచనలతో నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి గడిపారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే మనకి స్టార్టింగ్ ఎనర్జీ the hermit, అంటే ఇక్కడ lonely feeling, regret feeling, guilty ఫీలింగ్తో ఉన్నారు అనేది వచ్చిందనమాట. అది కూడా తన స్వార్థం కోసం తన లైఫ్ అనేది ఈ విధంగా మారింది. ఇక్కడ ఫోర్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి ఏదైతే హ్యాండిల్ చేయలేను అనుకున్నారో ఇప్పుడు తన లైఫ్ అంతా కూడా హ్యాండిల్ చేయలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు తను ఏదైతే కావాలి అని చెప్పి కోరుకుని మరీ డెసిషన్ తీసుకుని సెలెక్ట్ చేసుకుని వెళ్ళారో అది ఇప్పుడు ఈ వ్యక్తికి వద్దు అనిపిస్తుంది. ఈ వ్యక్తి నిద్రపోయిన టైంలో కూడా, అంటే స్లీపింగ్ పడుకునే టైంలో కూడా ఈ వ్యక్తి ఏంటంటే తను తీసుకున్న డెసిషన్ని తలుచుకుంటూ తను ఏదైతే ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారో, హ్యాండిల్ చేయలేకపోతున్నారో వాటిల్ని తలుచుకుంటూ చాలా ఎమోషనల్ అవుతున్నారు, అంటే ఏడుస్తున్నారు. ఇక్కడ కొంతమంది విషయానికి వచ్చేసరికి మనీ పరంగా కూడా ఇక్కడ బిజినెస్ పరంగా తను తీసుకున్న డిసిషన్స్ అనేవి కూడా కలిసి రావట్లేదు.
తనకి ఆ సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు. అంటే మీరు పాస్ట్లో ఈ వ్యక్తి ఎలా ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేశారు. ఇప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే ఈ వ్యక్తి ఎలా ఉన్నా కూడా మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఈ వ్యక్తి అంటే ఇక్కడ మనీ పరంగా, కెరియర్ పరంగా, బిజినెస్ పరంగా గ్రోత్ అయితేనే, తను మంచి పొజిషన్లో ఉంటేనే ఈ వ్యక్తికి ఆ వాల్యూ అనేది దక్కుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. అంటే ఎవరు ఎలాంటి వారు, అంటే ఎవరి మనస్తత్వం ఎలాంటిది అనేది ఈ వ్యక్తి ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు. తన పాస్ట్లో ఏదైతే నిద్రపోయి అంటే ఇక్కడ ఏది కూడా గమనించకుండా, అంటే ఒక మగత, ఒక మాయలో ఉండి ఈ వ్యక్తి ఆ భ్రమలో ఉండి ఏది కూడా తెలుసుకోలేకపోయారు. బ్లాక్ ఆర్ వైట్ అంటే మీరు ఎలాంటి వారు, మీ మనసు ఎంత సున్నితమైంది, తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎంత చెడ్డవాళ్ళు, ఇలాంటివేమీ కూడా తెలుసుకోలేకపోయారు కదా. ఇప్పుడు అది తలుచుకుంటూ ఎమోషనల్ అవుతున్నారు. తను ఎంత మేనేజ్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నా కూడా ఇక్కడ మేనేజ్ చేయలేకపోతున్నారు. ఇక్కడ మనీ పరంగా హ్యాండిల్ చేసుకోలేకపోతున్నారు తన లైఫ్లో ఉన్న వాళ్ళని. పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. సోర్స్ ఎనర్జీ, మిథునం, కుంభం, తుల. కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి ఎనర్జీ అనేది వర్తిస్తుంది. 7 of cups. ఇప్పుడు మీ వాల్యూ తెలుసుకున్నారు. అందుకే అంటే మిమ్మల్ని చూస్ చేసుకుంటే తన లైఫ్ అనేది ఈ విధంగా ఉండకపోను, తన లైఫ్ అనేది చాలా బెస్ట్గా ఉండు, తను ఊహించింది ఏదైతే ఉందో, తను ఎక్స్పెక్ట్ చేసింది ఏదైతే ఉందో అది కొంచెమైనా తను ఫుల్ఫిల్ చేసుకోగలుగుతారు. కానీ ఇక్కడ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే మీ పర్సన్ చూస్ చేసుకున్న పర్సన్స్ వల్ల ఇప్పుడు అన్నీ కోల్పోయిన ఫీలింగ్తో ఉన్నారు. అంటే నిరాశతో ఉన్నారు ఈ వ్యక్తి. హోప్స్ ఏమీ లేవు. తను ఏదైతే హోప్ పెట్టుకున్నారో అవన్నీ బ్రేక్ అయిపోతున్నాయి. తనకున్న కొంచెం హోప్ అయినా కూడా సక్సెస్ అవ్వట్లేదు అనమాట. ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, ఎమోషనల్గా, రిలేషన్ పరంగా ఏదైనా కూడా. కాబట్టి ఇప్పుడు మీరు ఎలాంటి పర్సన్ అనేది ఈ వ్యక్తికి అర్థమైంది. తను చూస్ చేసుకున్నది అంటే పాస్ట్లో ఎంత అంటే బెస్ట్ పర్సన్ని చూస్ చేసుకున్నారు, ఇప్పుడు తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తికి అర్థమవుతున్నాయి అన్నమాట. తన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఈ వ్యక్తికి బాగా తెలుస్తుంది.
నిన్న నైట్ అంతా కూడా ఇవే తలుచుకుంటూ ఈ వ్యక్తి చాలా ఎమోషనల్ అయ్యారు అనేది కనిపిస్తుంది. ఏస్ ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ అయ్యారు, అంటే బ్యాలెన్స్ చేసుకోలేనంతగా ఈ వ్యక్తి ఎమోషనల్ అయ్యారు. అది కూడా ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళతో ఈ వ్యక్తి ఆ బాధ అనేది ఫేస్ చేయడం వల్ల, ఆ బాధ ఏంటి అనేది ఈ వ్యక్తికి కూడా అర్థం అవడం వల్ల ఇప్పుడు మీ రిలేషన్ వాల్యూ అనేది తెలిసింది. మీ మధ్య ఉన్న ఆ బాండింగ్ ఎలాంటిది అనేది ఈ వ్యక్తికి అర్థమైంది. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి అనే విధంగా ఈ వ్యక్తి ఎమోషనల్ అయ్యారు నిన్న నైట్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చాలా వరకు 25, 30, 35 ఈ ఏజ్ వాళ్ళైతే ఎక్కువగా కనిపిస్తున్నారనమాట. అలాగే 45, 55 ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇక్కడ తక్కువ, అంటే 25 నుంచి 40 మధ్యలో వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట ఏజ్ వాళ్ళు. ఎందుకంటే అన్నీ కూడా మనకి Ace of Cups, Page of Cups ఇవే వచ్చాయి. The moon అంటే ఇప్పుడు తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలాంటి వారు అనేది ఈ వ్యక్తికి ఒక క్లారిటీ వచ్చింది. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు, చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. అంటే తన లైఫ్లో, అంటే తన ఆలోచనలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ వ్యక్తికి వన్ బై వన్ అర్థమవుతున్నాయి, అన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి ఈ వ్యక్తికి. ప్రతిదీ కూడా ఈ వ్యక్తికి క్లారిటీ వస్తుంది. అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు ఎలాంటి టాక్సిక్ పర్సన్స్, అంటే తన లైఫ్లో మంచి వాళ్ళు ఉన్నారు, చెడు వాళ్ళు ఉన్నారు. అంటే ఈ వ్యక్తి చెడును కోరుకునే వాళ్ళు ఉన్నారు, మంచిని కోరుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా మంచిని కోరుకునే వాళ్ళనే దూరం పెట్టారు ఇప్పటి వరకు కూడా. అది ఫ్యామిలీ పరంగా కూడా కొంతమందిని తన ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఈ వ్యక్తి మంచిని కోరుకునే వాళ్ళని కూడా దూరం పెట్టారు. అంటే మిమ్మల్నే కాదు, ఈ వ్యక్తి ఏంటంటే ఎక్కువగా చేసిన మిస్టేక్ ఏంటంటే చెడును కోరుకునే వాళ్ళని దగ్గరికి తీసుకున్నారు, మంచిని కోరుకునే వాళ్ళని దూరం పెట్టారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి అది అలవాటు కాబట్టి అదే మిస్టేక్ చేశారు ఈ వ్యక్తి. ఇప్పుడు అది తలుచుకుంటున్నారు ఈ వ్యక్తి, తలుచుకుని చాలా ఎమోషనల్ అవుతున్నారు. తను ఎవరినైతే టాక్సిక్ పర్సన్స్ని నమ్మారో, జెన్యూన్ పర్సన్ని దూరం పెట్టారో, ఇప్పుడు అవన్నీ కూడా క్లియరెన్స్ అనేవి వచ్చాయన్నమాట, అర్థమవుతున్నాయి ఈ వ్యక్తికి. అంటే కొన్ని డివైన్ వల్ల, అంటే ఇక్కడ విధి డెస్టినీ వల్ల తనకి వాళ్ళ బిహేవియర్, అంటే వాళ్ళలో వచ్చిన చేంజెస్ ఏవైతే ఉన్నాయో, ఈ వ్యక్తితో వాళ్ళు బిహేవియర్ చేసేది ఏదైతే ఉందో దానివల్ల ఈ వ్యక్తికి క్లారిటీ వస్తుంది, ఎవరు ఎలాంటి వారు అనేది.
Ace of swords. తను మీ గురించి ఆలోచిస్తున్నారు. తను ఏంటంటే చాలా వరకు ఏది కూడా చాలా తెలివిగా డెసిషన్ అనేది తీసుకుంటారు. చాలా అంటే ఎవరినైనా కూడా ఈ వ్యక్తి ఆలోచించిన తర్వాతే నమ్ముతారు అని అనుకున్నారనమాట. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఏజ్ ఆఫ్ సోర్స్ అంటే తన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే తను ఎంత ఏజ్ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్ పర్సన్స్ ఏ విధంగా అయితే ఆలోచిస్తారో అలాగే ఆలోచించారు. కాబట్టి ఈ వ్యక్తి ఈ టాక్సిక్ పర్సన్స్ని నమ్మారు, మీలాంటి వాళ్ళని దూరం పెట్టారు. ఇప్పుడు అది క్లారిటీ వచ్చి తను ఎలాంటి బిహేవియర్ చేశారు, ఎలాంటి ఇమ్మెచ్యూర్డ్ మైండ్ సెట్తో ఆలోచించారు, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటున్నారనమాట. అంటే తను చేసిన తప్పప్పులు ఏవైతే ఉన్నాయో వాటిల్ని ఈ వ్యక్తి ఒకసారి తలుచుకుంటున్నారు. నిన్న నైట్ అంతా కూడా అదే తలుచుకుంటూ ఈ వ్యక్తి గడిపారు, అదే కనిపిస్తుంది అనమాట. మీ కమిట్మెంట్, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే ఆలోచనతో కూడా ఉన్నారు ఈ వ్యక్తి. అంటే ఏదైనా కూడా మళ్ళీ యాక్షన్ తీసుకోవాలి, స్టెప్ తీసుకోవాలి, స్టార్ట్ చేయాలి. అది ఏదైనా కూడా ఇక్కడ రిలేషన్ అయినా ఏదైనా కూడా తను స్టక్ అయిపోకూడదు, గ్రోత్ చేయాలి. ఈ విధంగా నిన్న నైట్ ఆలోచించారనమాట. అంటే తనకు వచ్చిన ఈ అవకాశం ఏదైతే ఉందో ప్రజెంట్ అవకాశాన్ని యూజ్ చేసుకోవాలి. అంటే మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి మీకు కమ్యూనికేషన్ చేసి మీతో మాట్లాడే ఛాన్స్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏదో తెలియని ఒక అంటే ఒక మాయలు అవ్వచ్చు, ఒక భ్రమలు అవ్వచ్చు ఉండిపోయారు. అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళని నమ్ముతూ ఉండిపోయారు ఈ వ్యక్తి. కనుక ఇప్పుడు ఈ వ్యక్తికి ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇప్పుడే ఈ వ్యక్తి మీతో కాల్ చేసి మాట్లాడాలి, కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకున్నారనమాట. ఎయిట్ ఆఫ్ కప్స్, తను ఎవరి ఎమోషన్స్ని అయితే పట్టించుకోకుండా వెళ్ళిపోయారో మళ్ళీ ఈ వ్యక్తి తిరిగి రావాలి అనుకుంటున్నారు. అంటే మీ విషయంలో చాలా నమ్మకంగా ఉండవలసిన ఈ వ్యక్తి మిమ్మల్ని చీట్ చేశారు కాబట్టి మళ్ళీ మీకు దగ్గర అవ్వాలనుకుంటున్నారు ఈ వ్యక్తి. The chariot అంటే ఏ విధంగా అయితే వెళ్ళిపోయారో మళ్ళీ తనంతట తనే తిరిగి రావాలి, తనంతట తనే మీకు కాల్ చేయాలి. కమ్యూనికేషన్ అంటే ఇక్కడ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ మీ నంబర్ని బ్లాక్లో పెట్టడం కానీ ఏదైతే చేశారో ఈ వ్యక్తి మళ్ళీ అన్బ్లాక్ చేసి మళ్ళీ మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలి, మీకు దగ్గర అవ్వాలి.
మీకు దగ్గర అవ్వాలి అంటే స్టార్టింగ్ కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలి. ఆ విధంగానే మీకు దగ్గర అవ్వాలి. ఎందుకంటే ముందు మీతో కమ్యూనికేట్ చేసేటప్పుడు తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోవాలి అన్నీ కూడా. అంటే తన ఆలోచనలు ప్రజెంట్ ఎలా ఉన్నాయి. సిక్స్ ఆఫ్ సోర్స్ అంటే మళ్ళీ తను తిరిగి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి. మీ విషయంలో తను ఎంత ఎమోషనల్ అవుతున్నారు, ఎంత అంటే లవ్ అనేది ఫీల్ అవుతున్నారు అనేది ఈ వ్యక్తి మీతో షేర్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ముందు మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేస్తారు, అవన్నీ కూడా షేర్ చేసుకుంటారనమాట తన ఆలోచనలు. తర్వాత ఈ వ్యక్తి రిలేషన్ పరంగా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్, తను ఏదైతే ఫుల్ఫిల్ చేసుకోవాలి అనుకున్నారో వాటిలన్నింటినీ కూడా ఈ వ్యక్తి కోల్పోయారు. రివర్స్ అయిపోయింది, తను అనుకున్నవన్నీ కూడా తలక్రిందులు అయిపోయాయి. బట్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఆ విధంగానే మీ లవ్ని కూడా మిస్ అయిపోతారు, మీ రిలేషన్ని కూడా కోల్పోతారు. ఇక్కడ తన లైఫ్లో ఏవైతే కోల్పోయారో మీ రిలేషన్ని కూడా పూర్తిగా కోల్పోతారు. కాబట్టి ఇప్పుడే తను యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవాలి అంటే ఆ కీ అనేది ఈ వ్యక్తి దగ్గరే ఉంది. ఈ వ్యక్తే ఓపెన్ చెయ్యాలి మీ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అంటే. కాబట్టి ఈ వ్యక్తి ఇప్పుడే యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారనమాట. ఎందుకంటే కనీసం తను ఆ రిలేషన్ అన్నా కాపాడుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. చూస్తున్నారు కదా, అంటే పాస్ట్లో ఇలా ఈ విధంగా ఆలోచించారు, కానీ ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది ఈ వ్యక్తికి. అంటే తను పాస్ట్లో ఎటువంటి డిసిషన్ తీసుకున్నారో అవి లైఫ్ లాంగ్ ఉండేవి కాదు. అంటే వాళ్ళు ఈ వ్యక్తితో యూజ్ ఉంటేనే రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారు, లేదు అంటే మధ్యలోనే బ్రేక్ చేసేస్తారు. వాళ్ళు లైఫ్ లాంగ్ ఉండేవారు కాదు. బట్ మీరు మాత్రమే తనతో లైఫ్ లాంగ్ ఉంటారు. మీరు ఎలా ఉన్నా కూడా, అంటే ఈ వ్యక్తి మీకు ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చిన, కెరియర్ పరంగా ఎలా ఉన్నా కూడా ఈ వ్యక్తి మీరు సపోర్ట్ చేస్తారు, ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేస్తారు. లైఫ్ లాంగ్ ఈ వ్యక్తితో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తారు. వాళ్ళకలా మధ్యలో యూజ్ చేసుకుని వదిలిపెట్టరు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి మీ వాల్యూ తెలుసుకుని మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. అంటే తన లైఫ్లో ఏవైతే మిస్ అయిపోతున్నారో వాటిలన్నింటినీ మళ్ళీ ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఇది ఎంతమందికి రెజొనేట్ అయితే వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే ఇది మీ నేమ్స్తో చెక్ చేసిన ఎనర్జీ కాదు, ఇది జస్ట్ జనరల్గా తీసిన ఎనర్జీ కాబట్టి, అందరినీ ఉద్దేశించి తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు మీ పర్సన్ కూడా మీ విషయంలో ఈ విధంగానే పాజిటివ్గా ఆలోచించాలి, మీకు వాల్యూ ఇవ్వాలి, ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మీ వాల్యూ ఏంటి అనేది తెలుసుకోవాలి. తను తీసుకున్న డెసిషన్స్ ఎంత రాంగ్ అనేది ఈ వ్యక్తికి అర్థం అవ్వాలి, ఒక క్లారిటీ రావాలి. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎవరి గురించి అయితే మిమ్మల్ని దూరం పెట్టారో, అంటే ఎవరైతే మీ మధ్య ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో, అది కెరియర్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ పర్సన్ అవ్వచ్చు, ఏదైనా కూడా సొసైటీ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు. ఈ వ్యక్తి ఏంటంటే మీ వాల్యూ తెలుసుకోవాలి, మీ దగ్గరికి రావాలి, వాటిని పక్కన పెట్టి ఈ విధంగా మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. మీ లైఫ్లో కూడా ఇలాంటి పాజిటివ్నెస్ రావాలి అని చెప్పి క్లెయిమ్ చేసుకోండి. మీ పర్సన్ అయితే కమ్యూనికేషన్ స్టార్ట్ చేయబోతున్నారు అనేది అయితే మనకి తెలుస్తుందన్నమాట. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి ఆలోచనలు అలాగే ఉన్నాయి. ఎస్, మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి. ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ రిలేషన్ పరంగా ఈ వ్యక్తి ఏంటంటే కమిట్ అయి ఉండాలి, స్టెబిలిటీగా ఉండాలి. పేజ్ ఆఫ్ సోర్స్. నిన్న నైట్ అంతా కూడా మీ గురించే స్పై చేశారు, మీ గురించే ఆలోచించారు ఈ వ్యక్తి. అంటే చాలా చేంజెస్ వచ్చాయి ఈ వ్యక్తిలో. పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉండే వ్యక్తి ఇప్పుడు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీలో కూడా చాలా చేంజెస్ వచ్చాయి కాబట్టి, మీరు కూడా ఇప్పుడు స్ట్రెంగ్త్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి మీ వైపుకి మారుతున్నాయి. ఎస్, అంటే ఈ వ్యక్తిలో బిగ్ చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఎందుకంటే మీరు స్ట్రాంగ్గా ఉండడం వల్ల మీ గురించి ఎమోషనల్గా బాధపడుతున్నారు. మీరు ఎమోషనల్గా బాధపడటం తగ్గించడం వల్ల, మీకు మీరు ప్రయారిటీ ఇచ్చుకోవడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. ఈ వ్యక్తిలో చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి, చాలా బిగ్ చేంజెస్ స్టార్ట్ అయ్యాయి ఈ వ్యక్తిలో. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే మిమ్మల్ని చూస్ చేసుకోవడం బెస్ట్ అనే విధంగా ఈ వ్యక్తికి అర్థమైంది. తన ఈగోను కూడా పక్కన పెట్టి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మేబీ ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచించడం కానీ, స్వార్థంగా ఉండడం కానీ, లేదంటే ఈగో పర్సన్ అంటే లవ్ ఉన్నా కూడా ఈగో ఉండడం వల్ల తనే ముందు మీకు కమ్యూనికేషన్ చేయడం ఎందుకు, తనే మీ విషయంలో యాక్షన్ తీసుకోవడం ఎందుకు, ఇలా ఉన్నారు ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు అలా కాదు, ఈ ఈగోని కూడా పక్కన పెట్టి మీ దగ్గరకు వచ్చి ఎమోషనల్గా బెండ్ అవ్వాలి అనే ఆలోచనలతో ఉన్నారు. మిమ్మల్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారు ఈ వ్యక్తి. మీ పర్సన్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. ఎటువంటి మెసేజెస్ మీకు పంపించాలి అనుకుంటున్నారు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి మెడిటేషన్ అనేది కూడా చేస్తున్నారంట. దానివల్ల తన ఇంట్యూషన్ తనకి కరెక్ట్గా చెప్తుంది ఇప్పుడు. అంటే అన్నీ కూడా క్లారిటీ వస్తున్నాయి, క్లియర్గా అర్థమవుతున్నాయంట. ఎవరు ఏంటి అనేది ఈ వ్యక్తికి ఇప్పుడు అర్థమైంది. ఈ వ్యక్తి కూడా డివైన్కి ప్రేయర్ చేస్తున్నారు, అంటే ఎక్కువగా మేనిఫెస్టింగ్ అనేది చేసుకుంటున్నారు.
మళ్ళీ మీ లవ్ని సాధించాలి అనే కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ప్రేయర్ చేసుకుంటున్నారు, మీరు కూడా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే మీరు ఆల్రెడీ స్ట్రెంగ్త్ అంటే స్ట్రాంగ్గా అయిపోయారు మీరు. అంటే ఈ వ్యక్తిలో ఎలాంటి చేంజెస్ వచ్చాయో మీలో కూడా అంత చేంజెస్ వచ్చాయి. అంటే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించడం మొదలు పెడితే మీరు మీ గురించి ఆలోచించుకోవడం మొదలు పెట్టారు. అంత చేంజెస్ అనేవి ఇద్దరిలో స్టార్ట్ అయ్యాయి. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే మీరు యాక్సెప్ట్ చేయాలి అనే విధంగా, అంటే తనకి కాన్ఫిడెన్స్ అనేది ఉంది, మీరు యాక్సెప్ట్ చేస్తారు లవ్ని అని, ఈ వ్యక్తి లవ్ని, కానీ ఏదో తెలియని భయం కాబట్టి యాక్సెప్ట్ చేయాలి అనే విధంగా ప్రేయర్ చేసుకుంటున్నారంట. తన ఇంట్యూషన్ అయితే ఇప్పుడు మిమ్మల్నే చూస్ చేసుకోమని చెప్తుంది. మీరే తన లైఫ్కి బెస్ట్ పర్సన్, మీరే తనతో లైఫ్ లాంగ్ ఉంటారు, ఎలాంటి సిచ్యువేషన్లో మీరున్నా కూడా అనే హోప్ అయితే ఈ వ్యక్తికి కలిగేలాగా తన ఇంట్యూషనే చెప్పింది. అందుకే ఈ వ్యక్తి మీకు అదే మెసేజెస్ చేస్తున్నారనమాట. యూనివర్స్ సజెషన్స్ ఏంటి, గైడెన్స్ ఏంటి, మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. Lovers, Knight of Swords, Four of Swords, okay, King of Cups. మీరు ఈ వ్యక్తి విషయంలో ఏమైనా స్టెప్ తీసుకోవాలి అనుకుంటే కనుక మీరు కొంచెం ఆలోచించుకోండి ఈ వ్యక్తిని చూస్ చేసుకునే టైంలో. యూనివర్స్ అయితే మీకు ఎప్పుడు అంటే స్ట్రాంగ్గా ఉండమనే మీకు సజెషన్ అయితే ఇస్తారనమాట. ఇక్కడ కూడా ఇక్కడ మీ లవ్ విషయంలో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని ఎప్పుడు మీ దగ్గరికి రావాలి అనే కంగారుతోటే ఉన్నారు. నైట్ ఆఫ్ సోర్స్ అంటే చాలా ఫాస్ట్గా ఆలోచిస్తున్నారు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఎందుకంటే తను ఎంత అవాయిడ్ చేయాలి అని చెప్పి అనుకున్నా అవాయిడ్ చేయలేకపోతున్నారు మీ ఆలోచనని. కాబట్టి కన్ఫామ్గా తను మీ లైఫ్లోకి వస్తారు, మీతో అన్నీ షేర్ చేసుకుంటారు. ఇక్కడ కాల్ చేసి మాట్లాడతారా, డైరెక్ట్గా వచ్చి మిమ్మల్ని కలుస్తారా అనేది కాదు, ఏదో ఒక రకంగా అయితే మీ దగ్గరికి వస్తారు, మిమ్మల్ని మీట్ అవుతారు, మీకు కాల్ చేసి అయినా కూడా. బట్ మీరు మాత్రం కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్ అయిపోవద్దు. ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఎంత ఎమోషనల్ అవుతున్నా బయటికి మాత్రం స్ట్రాంగ్గానే కనిపించండి. స్ట్రెంగ్త్ ఎంత స్ట్రాంగ్గా అంటే ఏదైనా కూడా మీరు హ్యాండిల్ చేసుకోగలుగుతారు. ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా మీరు పాస్ట్లో ఏ విధంగా ఎమోషనల్ అయిపోయారో ఆ విధంగా ఉండరు అనే విధంగా ఈ వ్యక్తికి అర్థమయ్యేలాగా మీరు బిహేవియర్ చేయండి. స్టార్టింగ్ స్టార్టింగే ఎమోషనల్ అయిపోవద్దు, ఇలా ఉండండి. ఈ వ్యక్తితో మీరు మాట్లాడే టైంలో కూడా ఎమోషనల్ అయిపోవద్దు, ఎమోషనల్గా మాట్లాడొద్దు, స్ట్రాంగ్గానే మాట్లాడండి. కమ్యూనికేషన్ అనేది స్ట్రాంగ్గానే చేయండి, అది మీకు బెస్ట్ అని యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. అందరూ కూడా ఈ ఎనర్జీని తప్పకుండా క్లైమ్ చేసుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి, మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.